హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మేము నా బర్త్డే రోజు గోశాలకి వెళ్ళాం. ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నా. నా బర్త్డేకి ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం అని ఆలోచిస్తుంటే మా మామయ్య గారు గోశాలకి వెళ్ళి రండమ్మా, చాలా రోజులైందిగా అన్నారు. సరే అని వెళ్ళాం. ఎప్పుడు వేరే గోశాలకి వెళ్తాం, అక్కడ గడ్డి మాత్రమే పెట్టనిస్తారు. కానీ ఈసారి మాకు తెలిసిన వాళ్ళ గోశాలకి వెళ్ళాం. ఇక్కడ ఆవుకి కుడితి తాగిచ్చాను. మేము వెళ్తూ వెళ్తూ కుందులు బెల్లం తీసుకెళ్ళాం. అది కూడా నా చేత్తో నేనే పెట్టాను. ఈ ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఆవులకి నేనే దగ్గరుండి ఫుడ్ పెడుతుంటే మా పిల్లలకి పెడుతున్న ఆనందం వచ్చింది. బర్త్డే రోజు మనసుకి ఆనందం కలిగించే పని చేశాననిపించింది. అన్నట్టు వీళ్ళు ఆవులన్నిటికీ పేర్లు కూడా పెట్టారండోయ్. వాటి గురించి ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటా. మీరు కుదిరితే గోశాలకు వెళ్ళండి. మీలో గోశాలకు వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.